అందరికీ నమస్సుమాంజలి. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశ స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి సుమారు 200 సంవత్సరాల విదేశీ పాలన నుంచి విముక్తి కోసం పోరాటం సాగించడం వలన మన దేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం సిద్ధించింది. భారతీయ ప్రజలచే ప్రజల కొరకు ప్రజాస్వామ్య పరిపాలన సాగించడానికి భారత రాజ్యాంగం కొరకు రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసుకున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడిన రాజ్యాంగ రచనా కమిటీ ద్వారా 1935 భారత ప్రభుత్వ చట్టం మరియు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి మన దేశానికి అనుకూలమైన సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రచించుకొని 1950 జనవరి 26 నుంచి అమల్లోకి తెచ్చుకున్నాము. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం వేడుకలు నిర్వహించుకున్నాము. నేటి 75వ గణతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా జిల్లాలో అమలు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని మీ ముందు ఉంచుతున్నాను. జిల్లాలో 63 పట్టణ ఆరోగ్య కేంద్రములు, 9 ప్రాథమిక ఆరోగ్య కేంద్రములు మరియు గ్రామీణ ప్రాంతాలలో 54 డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ల ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందించబడుతున్నవి. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో ప్రతి సచివాలయ పరిధిలో సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారులు నెలకు 2 సార్లు గ్రామ స్థాయిలో సందర్శించి వైద్య సేవలు అందించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఉదయం 9 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఓపీ నిర్వహించి మధ్యాహ్నం 1 నుంచి 4 వరకు గృహ సందర్శన, అంగన్వాడీ కేంద్రాలు, స్కూల్స్ నందు సేవలు అందించడం జరుగుతున్నది. ఇప్పటి వరకు 44,368 ఓపీ సేవలతో పాటు 3,145 మంది గర్భిణీ స్త్రీలకు, 1,560 మంది బాలింతలకి, 5,900 మంది రక్తపోటు వ్యాధిగ్రస్తులకి, 4,186 మంది మధుమేహ వ్యాధిగ్రస్తులకి వైద్య సేవలు అందించడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం 55,860 గృహ సందర్శన ద్వారా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలు అందించడం జరిగింది. జగనన్న ఆరోగ్య సురక్ష మొదటి విడతలో భాగంగా గత సెప్టెంబర్, నవంబర్ మధ్య అన్ని సచివాలయాల్లోనూ అలాగే పట్టణ ఆరోగ్య కేంద్రాల్లోనూ 468 ఆరోగ్య శిబిరాలు నిర్వహించి 2,02,670 మంది అవుట్ పేషెంట్స్కి చికిత్స చేసి 2,565 మందిని వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద నెట్వర్క్ ఆసుపత్రులకి రెఫర్ చేయడం జరిగింది. జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమం ఈ సంవత్సరం జనవరి 2వ తేదీ నుంచి ప్రారంభమై జూలై నెల వరకు అనగా 26 వారాల పాటు నిర్వహించబడును. రెండవ దశ జగనన్న ఆరోగ్య సురక్షలో భాగంగా ఇప్పటి వరకు 31,600 మందికి చికిత్స అందజేయడం జరిగింది.
23 102 తల్లి బిడ్డ ఏసీ ఎక్స్ప్రెస్ వాహనముల ద్వారా గడిచిన సంవత్సర కాలంలో 12,682 మంది బాలింతలను సురక్షితంగా ఇంటికి చేరవేయడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి నందు కాన్పు చేయించుకున్న మహిళలకి 1000 రూపాయల చొప్పున జననీ సురక్ష ఆరోగ్య సురక్ష యోజన పథకం ద్వారా గత ఏడాది జనవరి నుండి నేటి వరకు 13,354 మంది బాలింతలకి 1,34,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. తల్లి బిడ్డ చల్లగా ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన కార్యక్రమం కింద ప్రతి గర్భిణీ స్త్రీకి వివిధ దశల వారీగా ఇచ్చే నగదు ప్రోత్సాహం 5,000 రూపాయలు గత ఏడాది జనవరి నుండి నేటి వరకు 6,760 మంది గర్భిణీ స్త్రీలకి 3,38,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 15 108 అంబులెన్సుల ద్వారా జిల్లాలో జనవరి 23 నుంచి ఇప్పటి వరకు 31,080 మందికి, అలాగే 7 104 వాహనముల ద్వారా 1,45,000 మందికి వైద్య సేవలు అందించడం జరిగింది. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా జిల్లాలో జనవరి 23 నుంచి ఇప్పటి వరకు 98,666 మందికి వివిధ రకములైన శస్త్రచికిత్సలు జరిపి 216 కోట్ల విలువైన వైద్యం చేయడం జరిగింది. అలాగే ఈ పథకం యొక్క వ్యయ పరిమితి ప్రభుత్వం డిసెంబరు 2023 నుండి 25 లక్షల రూపాయలకు పెంచడంతో పాటు 3,527 3,257 రకముల వ్యాధులకు వైద్య సేవలను విస్తరింపజేయడం జరిగింది. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా పథకం ద్వారా వైద్యం చేయించుకున్న రోగికి వైద్యానంతరం ఆసరాగా ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. జిల్లాలో గత సంవత్సర కాలంలో 52,247 మందికి 29 కోట్ల రూపాయల సహాయం అందజేయడం జరిగింది. జిల్లాలో 19.80 కోట్ల రూపాయలతో మెంటల్ కేర్ ఆసుపత్రి నుంచి నందు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ పని పూర్తి ప్రారంభానికి సిద్ధంగా ఉంది. విమ్స్ నందు 20 కోట్ల రూపాయలతో city diagnosis centre, regional drug store నిర్మాణము మరియు 2.9 కోట్లతో డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ నిర్మాణ పని పురోగతిలో ఉన్నవి. విమ్స్ నందు 14.85 కోట్ల రూపాయలతో 50 పడకల ఆయుష్ ఆసుపత్రికి, అలాగే 16.4 కోట్ల రూపాయలతో యోగా మరియు నేచురోపతి కాలేజీకి సొంట్యాంలో, అలాగే సొంట్యాంలో 6.67 కోట్ల రూపాయలతో ఆయుర్వేదం ఫార్మసీ మరియు మందుల పరీక్షా కేంద్రానికి నిధులు మంజూరయ్యి పనులు పురోగతిలో ఉన్నవి. కేజీహెచ్లో 23.75 కోట్ల రూపాయలతో 50 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణానికి నిధులు మంజూరయ్యి పని పురోగతిలో ఉన్నది. 12 కోట్లతో ఎంఆర్ఐ స్కానింగ్ మిషను, 4 కోట్లతో సిటీ స్కాన్ మిషన్ సదుపాయంలో కేజీహెచ్ నందు సమకూర్చడం జరిగింది. అదేవిధంగా 13 కోట్లతో గడిచిన సంవత్సర కాలంలో 9 అంబులెన్సులు, వైద్య పరికరాలు, చౌల్ట్రీ ఆధునీకరణ, అటెండెన్స్ షెడ్స్ నిర్మాణం తదితర పనులు సిఎస్ఆర్ కింద చేయడం జరిగింది. జిల్లాలో వివిధ బోధనా ఆసుపత్రులలో గల వివిధ విభాగాల ఆధునీకరణ మరియు మరమ్మతుల నిమిత్తం 10.15 కోట్ల రూపాయలు మంజూరయ్యి పనులు పురోగతిలో ఉన్నవి. జిల్లాలో 3 ఐసిడిఎస్ ప్రాజెక్టులో 740 మెయిన్ అంగన్వాడీ కేంద్రములు, 36 మినీ అంగన్వాడీ కేంద్రములలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకం ద్వారా పోషకాహార లోపము మరియు రక్తహీనత తగ్గించుటకు 18,240 మంది గర్భిణీ మరియు బాలింతలకు నెలకు 3 కేజీల ఫోర్టిఫైడ్ రైసు, 1 కేజీ కందిపప్పు, ఒక అర్ధ లీటర్ వంట నూనె, 5 లీటర్ల పాలు, 25 గుడ్లు ఇవ్వడం జరుగుతున్నది. రక్తహీనత తగ్గించడానికి వైఎస్ఆర్ పోషణ కిట్ ద్వారా 2 కేజీల రాగి పిండి, 1 కేజీ అటుకులు, అలాగే 1.4 కేజీ చొప్పున వేరుశనగ చెక్కి, బెల్లము, ఎండు ఖర్జూరం వంటి ఇవి అంగన్వాడీ కేంద్రాల్లో అందించడం జరుగుతున్నది. జిల్లాలో 7 నెలల నుంచి 3 సంవత్సరాల మధ్య వయసు గల 50,230 మంది పిల్లలకు ప్రతి నెల 25 గుడ్లు, 2.5 లీటర్ల పాలు, 2.5 కేజీల బాలామృతం ప్యాకెట్లు అందించబడుచున్నవి. అలాగే 3 నుండి 6 సంవత్సరముల మధ్య వయసు గల 13,900 మందికి ప్రతిరోజు మధ్యాహ్నం భోజనంతో పాటు 100 మిల్లీలీటర్ల పాలు, ఒక గుడ్డు అందించడం జరుగుతున్నది. నాడు నేడు ఫేజ్ 1 కింద 13 అంగన్వాడీ భవనం నిర్మించుటకు భారం ఒక్కొక్కింటికి 16.5 లక్షల చొప్పున 2.14 కోట్ల రూపాయల నిధులు మంజూరు కాగా ఒక భవనం పూర్తయి మిగిలిన నిర్మాణంలో ఉన్నవి. జిల్లాలో 1387 పాఠశాలల్లో 3,94,334 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. జగనన్న అమ్మఒడి కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం 2 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో 256 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. 4 విడతల్లో ఇప్పటి వరకు 1114 కోట్ల రూపాయల అమ్మఒడి కింద జమ చేయడం జరిగింది. నాడు నేడు కార్యక్రమంలో భాగంగా జిల్లా నందు 309 పాఠశాలల్లో అదనపు తరగతులతో మౌలిక వసతులు కల్పించటకు 177 కోట్ల రూపాయల ప్రతిపాదనలు పనులు జరుగుతున్నవి. మధ్యాహ్న భోజనం పథకం జగనన్న గోరుముద్ద ద్వారా 583 ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న 78,215 మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. జిల్లాలో 8వ తరగతి చదువుతున్న 10,562 మంది విద్యార్థులకు 73.4 కోట్ల రూపాయలతో బైజూస్ ట్యాబ్లను పంపిణీ చేయడం జరిగింది. 13 ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు డిజిటల్ విద్యను అందించడంలో భాగంగా 2 విడతలలో కలిపి జిల్లాలో 132 ఉన్నత పాఠశాలలో 1206 ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్స్ మరియు 287 ప్రాథమిక పాఠశాలలో 498 స్మార్ట్ టీవీలను ఏర్పాటు చేయడం జరిగినది. కేజీబీవీ నందు బాలికల విద్యను పెంపొందించుటకు గాను 143 పోస్టులను భర్తీ, అలాగే భవిత కేంద్రాల్లో 35 ఐఈఆర్పీ పోస్టుల నియామకం చేపట్టడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం మందు విద్యార్థులకి భోజనము తయారు చేయుటకు అవసరమైన వంట పాత్రల కిట్ల రూపంలో 265 కిట్లు పాఠశాలలకు పంపిణీ చేయడం జరిగింది. పాఠశాల నిర్వహణ నిధి ఎస్ఎంఎఫ్లో భాగంగా 23-24 సంవత్సరంలో మొత్తం 342 పాఠశాలలో 2.61 కోట్ల రూపాయలు విడుదల చేసి పాఠశాలకు అవసరమైన రిపేర్లు చేయడం జరిగింది. టాయిలెట్స్ పరిశుభ్రత కోసం నిధి ఏర్పాటు చేసి 671 మంది ఆయాలు నిర్మించి వారికి నెలకు 6,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం అందజేయడం జరుగుతున్నది.
అలాగే 86 పాఠశాలల్లో నెలకు 6,000 గౌరవ వేతనంతో నైట్ వాచ్మెన్లను నియమించడం జరిగింది. ఖరీఫ్లో 4,680 హెక్టార్లలో, రబీలో నేటి వరకు 540 హెక్టార్లలో వివిధ పంటలు వేయడం జరిగినది. ఖరీఫ్లో 2,418 క్వింటాల వరి విత్తనాలు రాయితీపై సరఫరా చేయగా, రబీలో నేటి వరకు 292 క్వింటాల విత్తనాలు రైతు భరోసా కేంద్రాల ద్వారా సరఫరా చేయడం జరిగినది. జిల్లాలో 5,500 టన్నుల ఎరువులు అవసరం కాగా నేటి వరకు 3,672 టన్నుల ఎరువులు రైతు భరోసా కేంద్రాల ద్వారా సరఫరా చేయడం జరిగింది. వైఎస్ఆర్ రైతు భరోసా కింద 27,955 మంది రైతులకి 21 కోట్ల రూపాయలు మరియు పిఎం కిసాన్ కింద 11.18 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ సంవత్సరం జిల్లాలో 772 మంది కౌలు రైతులకి గుర్తింపు కార్డులు మంజూరు చేయడం జరిగింది. అలాగే 89 మంది కౌలు రైతులకు 50 లక్షల రూపాయల పంట రుణం అందించడం జరిగింది. జిల్లాలో 4,362 హెక్టార్ల ఉద్యానవన పంటలు కూడా సాగు చేయబడుతున్నాయి. జిల్లాలో 56 రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు 3,80,120 పశువులకు చికిత్స, అలాగే 31,000 పశువులకి పునరుత్పత్తి సేవలు, 2,34,774 పశువులకి నట్ట నివారణ మందులు మరియు 1,66,870 మంది 70 వ్యాధి నివారణ కిటికాలు మొదలగు పశు వైద్య సేవలు రైతు ముంగిట అందించడం జరుగుతుంది. వైఎస్ఆర్ పశు ఆరోగ్య సేవ ద్వారా జిల్లాలో 10 వెటర్నరీ అంబులెన్సులు మంజూరు చేయబడి టోల్ ఫ్రీ నంబరు 1962 ద్వారా ఇప్పటి వరకు 23,636 పశువులకు వైద్యం అందించడం జరిగింది. అలాగే 17,563 పశు ఆరోగ్య కార్డులు పాడి రైతులకి అందించడం జరిగింది. వైఎస్ఆర్ పశు బీమా పథకం కింద ప్రీమియంలో 80% రాయితీపై 2,080 పశువులకి బీమా చేయించడం జరిగింది. 23-24 సంవత్సరానికి వైఎస్ఆర్ మత్స్యకార భరోసా పథకం కింద 12,173 మంది మత్స్యకారుల కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున 12.17 కోట్ల రూపాయల చేపల వేట నిషేధ కాల భృతిగా పంపిణీ చేయడం జరిగింది. జిల్లాలో 1950 చిన్న మోటారు మరియు మెకనైజ్డ్ బోట్లకి డీజిల్ ఆయిల్పై ఇచ్చే సబ్సిడీ మార్చి 23 నుండి నేటి వరకు 3.6 కోట్ల రూపాయలు అందించడం జరిగింది. జిల్లాలో 50 సంవత్సరాలు దాటిన 3,574 మత్స్యకార కుటుంబాలకి ప్రతి నెల మత్స్యకార పెన్షన్ 3,000 రూపాయలు మంజూరు చేయడం చేయబడుతున్నది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద జిల్లాకు 250 యూనిట్స్ మంజూరైనవి. ఫిష్ ఆంధ్ర డొమెస్టిక్ మార్కెటింగ్లో భాగంగా 27 FMRO units ఇటీవల ఏర్పాటు చేసి 28 ద్విచక్రాలు, ఒక త్రిచక్ర వాహనము, ఒక ఇన్సులేటెడ్, 3 లైవ్ ఫిష్ వెండింగ్ యూనిట్స్ మత్స్యకారులకు సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా కేజీ కల్చర్ ద్వారా సముద్ర చేపల పెంపకం కొరకు 10 యూనిట్స్ మంజూరు చేసి రామకృష్ణ బీచ్ వద్ద ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
179 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఫిషింగ్ హార్బరు ఆధునీకరణ పనులు పురోగతిలో ఉన్నవి. ఈ ఆర్థిక సంవత్సరంలో 38,700 మంది వేతనదారులకు 13.88 లక్షల పనిదినాలు కల్పించి తద్వారా 35.62 కోట్ల రూపాయల వేతనాలని నేరుగా వారి ఖాతాల్లో జమ చేయడమైనది. వైఎస్ఆర్ జలకళ పథకంలో 64 బోరును 45 లక్షల రూపాయల ఖర్చుతో డ్రిల్ చేయడం జరిగింది. అమృత్ సరోవర్ కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు 32 చెరువులని అభివృద్ధి చేయడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో ఏప్రిల్ 2023 నుండి డిసెంబర్ నెల వరకు జిల్లాలో 1,66,000 మంది 66,829 మంది పెన్షనర్లకి 413 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఈ 2024 జనవరి నెల నుండి పెన్షన్ డబ్బుల్ని 2,750 రూపాయల నుంచి 3,000కు పెంచడం జరిగింది. బ్యాంకు లింకేజ్ ద్వారా 23-24 సంవత్సరంకు 12,406 స్వయం సహాయ గ్రూపులకి 967 కోట్ల రూపాయల రుణ సదుపాయం కల్పించడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ బ్యాంకు రుణాల మాఫీ పథకం కింద 23-24 సంవత్సరంలో నాలుగో విడతగా 177.52 కోట్ల రూపాయల స్వయం సహాయక సంఘాల్లోని 2,59,214 మంది సభ్యుల బ్యాంక్ ఖాతాలకి జమ చేయడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద గడిచిన సంవత్సరానికి గాను 31,495 స్వయం సహాయక సంఘాలకు 52 కోట్ల రూపాయలు ఖాతాలకి స్వయం సభ్యుల ఖాతాలకి జమ చేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత పథకం కింద 80,300 మంది మహిళలకు 151 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. స్త్రీనిధి మహిళా బ్యాంకు ద్వారా 5,002 స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులకి 26 కోట్ల రూపాయలు మంజూరు చేయాలని లక్ష్యంగా పెట్టుకొని నేటికి 4,956 మంది సభ్యులకి 25 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వైఎస్ఆర్ బీమా పథకం ద్వారా ఇప్పటి వరకు 4,53,917 మందిని గుర్తించడం జరిగింది. 668 డెత్ క్లెయిమ్స్ గాను 553 క్లెయిమ్స్ పూర్తిగా పరిష్కారం చేయడం జరిగింది. జగనన్న తోడు పథకం ద్వారా 48,472 మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 48.47 కోట్ల చిరు వ్యాపారులకు, వీధి వర్తకులకు రుణం మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో 8 pre matric, 15 post matric social welfare hostels నందు 2,009 మంది విద్యార్థులకు వసతి కల్పించడం అయింది. జగనన్న విద్యా దీవెన కింద 4,486 విద్యార్థులకి 11 కోట్ల 75 లక్షల రూపాయలు, జగనన్న వసతి దీవెన కింద 4,238 మంది విద్యార్థులకు 3 కోట్ల 95 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. షెడ్యూల్ కులాల గృహస్థులకి ఉచిత విద్యుత్ పథకం 200 యూనిట్ల నుంచి 200 యూనిట్లకు పెంచి నేటికి 3 కోట్ల 68 లక్షల రూపాయలు దీనికోసం ఖర్చు చేయడం జరిగింది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ఆచార అత్యాచార బాధితులకు SC ST అత్యాచార చట్టం కింద పరిహారంగా 136 మంది బాధితులకు 1.66 కోట్లు చెల్లించడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకం కింద 1319 లబ్ధిదారులకి 8 కోట్ల 16 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది.
జిల్లాలో 12 pre matric, 18 post matric hostels నందు 2913 మంది బీసీ విద్యార్థులకు వసతి కల్పించడమైనది. జగనన్న విద్యా దీవెన కింద 39,226 మంది బీసీ, ఈబీసీ, కాపు విద్యార్థులకు 112 కోట్ల రూపాయలు, జగనన్న వసతి దీవెన కింద 38,109 మంది విద్యార్థులకు 136 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. 23-24 సంవత్సరానికి 28 మంది బీసీ, ఈబీసీ, కాపు విద్యార్థులకు జగనన్న విదేశీ విద్యా దీవెన కింద 6.67 లక్షల మంజూరు చేయడం జరిగింది. జగనన్న విద్య మరియు వసతి దీవెన పథకం కింద 1641 మంది మైనారిటీ విద్యార్థులకి 5 కోట్ల 7 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. 196 మంది పాస్టర్లకి గౌరవ వేతనంగా నెలకి 5,000 రూపాయలు, అలాగే ప్రతి ఇమాంకి 10,000, మౌజంలకి 5,000 చొప్పున 60 మసీదులకు ప్రతి నెల మంజూరు చేయడం జరుగుతున్నది. జగనన్న చేదోడు పథకం ద్వారా సొంత షాపు కలిగిన రజకులు, నాయి బ్రాహ్మణులు, టైలర్లకి ఏడాదికి 10,000 రూపాయల చొప్పున ఇంతవరకు 60,800 మంది లబ్ధిదారులకి 60.80 కోట్లు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం కింద 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలకి ఆర్థిక సాధికారత సాధించడం కొరకు సంవత్సరానికి 15,000 చొప్పున ఇప్పటి వరకు 28,216 మంది లబ్ధిదారులకి 42.32 కోట్లు, అలాగే ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఆర్థికంగా అత్యంత వెనుకబడిన ఒక అగ్రకులాల్లోని మహిళలకు సంవత్సరానికి 15,000 చొప్పున ఇప్పటి వరకు 14,697 మంది లబ్ధిదారులకు 22.5 కోట్లు ఆర్థిక సాయం అందించడం జరిగింది. జిల్లాలో ఉన్న 5,30,219 కార్డుదారులకు 310 మొబైలు వాహనముల ద్వారా నిత్యావసర సరుకుల కార్డుదారునికి ఇంటి వద్దకే పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ ఏడాది జనవరిలో 3,024 కొత్త రైస్ కార్డులు లబ్ధిదారులకు జారీ చేయడం జరిగింది. జిల్లాలోని 265 గ్రామీణ ఆవాసములకు గాను 65 ఆవాసములకు పూర్తి స్థాయిలో, 200 ఆవాసములకి పాక్షికంగా త్రాగునీరు అందించబడుతున్నది. జలజీవన్ మిషన్ కింద జిల్లాలో 405 పనులు 80 కోట్లతో మంజూరు కాబడి 86 పనులు పూర్తి కాగా మిగిలిన పురోగతిలో ఉన్నవి. జగనన్న కాలనీ పథకానికి శాశ్వత మంచినీటి సరఫరా కొరకు 115 పనులకు 12.5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఎన్డీబీ గ్రాంట్ కింద 2 కోట్ల 2 రోడ్లకి 25 కోట్ల 33 లక్షలు మంజూరు కాబడి పనులు పురోగతిలో ఉన్నవి. ప్రత్యేక మరమ్మతుల కొరకు 11 పనులకు 10 కోట్ల రూపాయల మంజూరు కాగా 10 పనులు పూర్తయినాయి. అలాగే పీరియాడిక్ రెన్యువల్స్ కొరకు 3.19 కోట్లు రూపాయలకు కానీ 2 పనులు మంజూరై పూర్తయినవి.
53 గ్రామ సచివాలయ భవనముల నిర్మాణం కొరకు 12 కోట్ల రూపాయలు మంజూరు కాగా 49 పూర్తయి 14 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. 50 రైతు భరోసా కేంద్రాల నిర్మాణం కాగా 12 కోట్ల రూపాయలు మంజూరు కాగా 32 పనులు పూర్తయి 8 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. 39 వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్రాల కొరకు 8.11 కోట్లు మంజూరు కాగా 22 పనులు పూర్తి చేసి 7.58 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. జిల్లాలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద జీవీఎంసీ మరియు గ్రామీణ ప్రాంతాల పట్టణ ప్రజల కొరకు పట్టణంలో 59, రూరల్లో 138 లేఅవుట్లలో 1.31 లక్ష ఇళ్ల పట్టాలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ప్రతి ఇంటికి 1,80,000 రూపాయల పూర్తి సబ్సిడీతో 2,357 కోట్ల రూపాయల గ్రాంట్ జిల్లాకు కేటాయించడం జరిగింది. వీటితో పాటు 35,000 రూపాయలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లోన్ పావలా వడ్డీతో రుణ సదుపాయంగా కల్పించడం జరుగుతున్నది. మంజూరైన గృహాలలో 12,000 గృహాలు నిర్మాణం పూర్తి కాగా మిగిలిన వివిధ నిర్మాణ దశలో ఉన్నవి. జిల్లాలో జగనన్న కాలనీలో అన్ని లేఅవుట్లకు మరియు 2,422 ఇళ్లకు 15.62 కోట్లతో వ్యయంతో విద్యుత్ సదుపాయం కల్పించడం జరిగింది. జగనన్న 1 సెంటు లేఅవుట్ పథకం కింద 71 లేఅవుట్లలో 7 కోట్ల రూపాయలతో 227 బోర్వెల్స్ విద్యుత్ సదుపాయం కల్పించడం జరిగింది. వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకం ద్వారా నెలకు 2.42 కోట్ల రూపాయల సబ్సిడీతో 4,439 వ్యవసాయ బోర్లకు 9 గంటల ఉచిత విద్యుత్తును ఇవ్వడము జరుగుతున్నది. విశాఖపట్నం నగరమంతా తుఫాను వంటి విపత్తు సమయంలో కూడా అంతరాయం లేని విద్యుత్ సరఫరా కొరకు భూగర్భ విద్యుత్ కేబుల్ వ్యవస్థ పనులను 722 కోట్ల రూపాయల అంచనాలతో ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు 482 కోట్ల రూపాయల ఖర్చుతో 80,530 విద్యుత్ కనెక్షన్లు భూగర్భ విద్యుత్ వ్యవస్థలోనికి తీసుకురావడం జరిగింది. జిల్లాలో లో వోల్టేజ్ సమస్యలను అధిగమించుటకు 304 అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంతరాయాలు లేని విద్యుత్ అందించడంలో విశాఖపట్నం రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచింది. జిల్లాలో 18,060 సూక్ష్మ, చిన్న మరియు మధ్యతరహా పరిశ్రమలు 1939 కోట్ల రూపాయల పెట్టుబడితో స్థాపించబడి 1,95,746 మందికి ఉపాధి కల్పించడమైనది. అలాగే 31 సూక్ష్మ, చిన్న మరియు మధ్యతరహా పరిశ్రమలు 67 కోట్ల రూపాయల పెట్టుబడితో 3,530 మందికి ఉపాధి కల్పించుటకు ఉత్పాదనలకు రాబోతున్నవి. 3 భారీ పరిశ్రమలు 42,684 కోట్ల రూపాయల పెట్టుబడితో 60,000 మందికి ఉపాధి కల్పించుటకు ఉత్పాదనలోకి రాబోతున్నవి. పర్యాటక రంగాన్ని అంతర్జాతీయ మ్యాప్లో నిలిపే విధంగా ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ బీచ్ రుషికొండ బీచ్కి లభించింది. భీమిలిలో అన్నవరం దగ్గర 40 ఎకరాల్లో లగ్జరీ రిసార్ట్స్ నిర్మించుటకు ఒబెరాయ్ గ్రూప్ వారికి భూమిని బదిలీ చేయడం జరిగింది. మేఫేర్ హోటల్స్ గ్రూప్ వారు భీమిలిలో అన్నవరం దగ్గర లగ్జరీ రిసార్ట్స్ అభివృద్ధి చేయటకు అంగీకరించారు. త్వరలో భూమి పూజ చేయుటకు అవసరమైన పనులు జరుగుతున్నవి.
ఎండాడలో 2.33 ఎకరాల్లో 5 స్టార్ హోటల్ మరియు కన్వీనియన్స్ సెంటర్ నిర్మించుటకు ప్రతిపాదనలు వచ్చినవి. మంగమారిపేట బీచ్లో వాటర్ మరియు అడ్వెంచర్ స్పోర్ట్స్ నిర్మించుటకు, అలాగే విశాఖలో జిప్ లైన్ ప్రాజెక్టుకి త్వరలో టెండర్స్ పిలవడం జరుగుతున్నది. వైఎస్ఆర్ వాహనమిత్ర పథకంలో 23-24 సంవత్సరానికి గాను జిల్లాలో 21,136 మంది లబ్ధిదారులకు 21.13 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. దేశంలో 10 లక్షల మంది పైన జనాభా కలిగిన నగరాల్లో 34% ప్రమాదాలను తగ్గించడం ద్వారా విశాఖ నగరం దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా 4,828 ఎకరాల భూమిని 175 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి 1,41,654 ప్లాట్లను అందించడమైనది. ఈ పథకానికి భూమిని సమకూర్చిన రైతులకి 1,215 ఎకరాలలో 3,680 ప్లాట్లను సకల శాశ్వత విద్యుత్ సదుపాయాలతో అభివృద్ధి చేయడానికి 660 కోట్ల రూపాయలతో పనులు చేపట్టడం జరిగింది. మధ్యతరగతి ప్రజలకు సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ప్రారంభించిన జగనన్న స్మార్ట్ టౌన్షిప్లో భాగంగా జిల్లాలో ఆనందపురం మండలంలో పాలవలస గ్రామ పరిధిలో 76.96 ఎకరాల్లో 558 ప్లాట్లను అభివృద్ధిపరిచి మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. 55 కోట్ల రూపాయల నిధులతో 9 మాస్టర్ ప్లాన్ రోడ్లు నిర్మాణం చేపట్టగా అందులో 3 రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. మిగిలిన పనులు పురోగతిలో ఉన్నవి. చీమలాపల్లి, ఎండాడ గ్రామాల్లో 13 కోట్ల రూపాయలతో 2 కన్వీనియన్స్ సెంటర్లు ఒక్కొక్కటి 1000 మంది సామర్థ్యం నిర్మాణంలో ఉన్నవి. మల్టీలెవెల్ కార్ పార్కింగ్ మరియు వాణిజ్య సముదాయాల నిర్మాణం కొరకు సిరిపురం జంక్షన్లో 87 కోట్ల రూపాయలతో 11 అంతస్తుల సముదాయం మార్చి నాటికి అందుబాటులోకి రాబోతున్నది. మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణం కొరకు 98 కోట్ల రూపాయలకు VMRDA పరిపాలనా అనుమతులు మంజూరు చేయడమైనది. అందులో మొదటి విడత పనులు నిమిత్తం 50 కోట్ల రూపాయలతో 9 మాస్టర్ ప్లాన్ రోడ్డు నిర్మాణం చేపట్టగా 3 పనులు పూర్తయి మిగిలినవి పురోగతిలో ఉన్నవి. విశాఖపట్నం బీచ్లో VMRDA park వద్ద పర్యాటకంగా ఆకర్షణగా 8 కోట్ల రూపాయలతో ఓషన్ డెక్ నిర్మించబడుతున్నది. తెన్నేటి పార్క్ వద్ద ప్రత్యేక పర్యాటక ఆకర్షణగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ప్రాజెక్టు 12 కోట్ల రూపాయలతో చేపట్టడం జరిగింది. కైలాసగిరిపై zip line, sky cycling, glass sky walk bridge, flash tower వంటి సాహస క్రీడలకి పర్యాటకుల ఆహ్లాదం కొరకు 5 కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేయబడుతున్నవి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాతిపదికన కైలాసగిరిపై 18 కోట్ల వ్యయంతో నేచర్ కాటేజెస్, రివాల్వింగ్ రెస్టారెంటు, వైశాఖ జల ఉద్యానం నందు 40 కోట్ల రూపాయలతో అర్బన్ ఎంటర్టైన్మెంట్ జోను, అలాగే ఎంజీఎం గ్రౌండ్ నందు 250 కోట్ల రూపాయలతో 5 స్టార్ హోటలు, బీచ్ సంబంధిత క్రీడలు వంటి ప్రాజెక్టుల ఏర్పాటు ప్రతిపాదనలు ఆహ్వానించడమైనది. వైఎస్ఆర్ సెంట్రల్ పార్క్ నందు సుమారు కోటి రూపాయలతో గ్లో పార్క్ని అభివృద్ధి చేయుటకు ఏర్పాట్లు జరుగుతున్నవి. 23-24 సంవత్సరంలో జీవీఎంసీ పరిధిలో 989 పనులు 207 కోట్లతో అంచనాలతో చేపట్టగా అందులో 342 పనులు 73.443 లక్షల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. మిగిలిన పనులు పురోగతిలో ఉన్నవి. జీవీఎంసీ పరిధిలో 20 స్మార్ట్ బస్ షెల్టర్ని 4.63 కోట్ల రూపాయలు నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. నగర పరిధిలో 25 ప్రధాన రోడ్లను విస్తరణ చేసి అందంగా తీర్చిదిద్దుటకు గాను 140 కోట్ల రూపాయలతో ప్రతిపాదించి పనులు చేపట్టడం జరుగుతూ ఉంది. 15వ ఆర్థిక సంఘం నిధులతో జీవీఎంసీ పరిధిలో రోడ్ల అభివృద్ధి కొరకు 61 పనులను 129 కోట్ల రూపాయల అంచనాతో మంజూరు చేసి 28 పనులు పూర్తి చేయడం జరిగింది. స్మార్ట్ సిటీ అభివృద్ధి పనులలో భాగంగా 61 స్మార్ట్ సిటీ పనులు 1000 కోట్ల రూపాయలతో ప్రతిపాదించగా అందులో 543 కోట్ల రూపాయల వ్యయంతో 55 ప్రాజెక్టులు పూర్తి చేయడం జరిగింది. భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ పనులలో భాగంగా స్మార్ట్ సిటీ జీవీఎంసీ నిధులు మరియు బ్యాంకు ఆర్థిక సాయంతో రెండు ప్యాకేజీలలో 942 కోట్ల రూపాయల వ్యయంతో పెందుర్తి గాజువాక ఏరియాలో భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థను ఏర్పాటు చేసి అందు శుద్ధి చేయబడిన నీటిని పారిశ్రామిక అవసరాలకి వినియోగించే పనులు పురోగతిలో ఉన్నవి. ప్రజారోగ్య విభాగంలో స్వచ్ఛ సర్వేక్షణ్ 2023 సంవత్సరం గాను సంబంధించి జాతీయ స్థాయిలో విశాఖ నగరానికి అత్యుత్తమ పరిశుభ్ర నగరంగా నాలుగవ స్థాయిని దక్కించుకున్నది. 2024వ సంవత్సరం ప్రథమ స్థానం లక్ష్యంగా కృషి చేయడం జరుగుతుంది. 15వ ఆర్థిక సంవత్సరం ఆర్థిక సంఘం నిధులతో జీవీఎంసీ పరిధిలో నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం కింద 129 కోట్లతో వాయు కాలుష్య నియంత్రణ కొరకు రోడ్లను, జంక్షన్లను, ఫౌంటైన్లను, మొక్కలను అభివృద్ధి చేయడం మరియు ఘన వ్యర్థాల నిర్వహణ తదితర 61 పనులు చేపట్టడం జరిగింది. అందులో 28 పనులు పూర్తి కాగా మిగిలిన పురోగతిలో ఉన్నాయి. ఎకో వైజాగ్ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎకో జీరో ప్లాస్టిక్ నేపథ్యంలో ప్లాస్టిక్ నిర్మూలనకు నగరంలో 10 ఎన్ఫోర్స్మెంట్ వెహికల్స్ ద్వారా ప్రత్యేక సిబ్బందితో నిరంతర పర్యవేక్షణ జరుగుతున్నది. జీవీఎంసీ 25 ఎకరాల విస్తీర్ణంలో చెత్త నుంచి 15 మెగావాట్ల విద్యుత్ తయారీ కేంద్రాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. విశాఖ నగర సముద్ర తీరాలను మరింత సుందరంగా తీర్చిదిద్దేందుకు గౌరవ ముఖ్యమంత్రి వారిచే 12 కోట్ల 55 లక్షల రూపాయలు విలువ చేసే 6 బీచ్ క్లీనింగ్ మిషన్లని వినియోగంలోకి తీసుకురావడం జరిగింది. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా స్థానికంగా ప్రజాప్రతినిధులు పర్యటించినప్పుడు గుర్తించి చేపట్టవలసిన ఉన్న అత్యవసరమైన పనులకు గాను ఒక్కొక్క సచివాలయానికి 20 లక్షల రూపాయల చొప్పున మొత్తం 121 కోట్ల రూపాయలను ప్రభుత్వం మన జిల్లాకు కేటాయించడం జరిగింది. ఇందులో 1043 పనులకు 85 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పరిపాలనా ఉత్తర్వులు ఇచ్చి ఉన్నాము. వీటిలో 645 పనులు పూర్తి చేయడం జరిగింది. సిఎస్ఆర్ నిధులు 2.82 కోట్ల వ్యయంతో 3 సోషల్ వెల్ఫేరు మరియు 4 బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో ఆధునీకరణ మరియు మరమ్మతు పనులు పూర్తి చేయడం జరిగింది. అలాగే 5 కోట్ల 50 లక్షల రూపాయలతో సిఎస్ఆర్ మరియు ఎంపీఎల్యాడ్స్ నిధులతో 9 సోషల్ వెల్ఫేర్ మరియు 5 బీసీ వెల్ఫేర్, 2 ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఆధునీకరణ, టాయిలెట్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నవి. జిల్లాలో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయుటకు గాను కావలసిన నిధులు మంజూరులో మరియు అభివృద్ధి సాధించడంలో నిరంతరము తగు సూచనలు మరియు సహకారం అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జిల్లా ప్రజానీకం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జిల్లా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయడంలో ఎప్పటికప్పుడు తమ యొక్క సహాయ సహకారాన్ని అందిస్తున్న జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మరియు రాష్ట్ర ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య మంత్రివర్యులు శ్రీమతి విడదల రజని గారికి, గౌరవ రాజ్యసభ సభ్యులు, గౌరవ లోక్సభ సభ్యులకి, గౌరవ శాసనమండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులకి మరియు గౌరవ మేయరు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ వారికి, అలాగే వివిధ రాజకీయ పార్టీలు మరియు ప్రజాప్రతినిధులకి నా ధన్యవాదాలు. జిల్లాలో సమర్థవంతంగా న్యాయ సేవలు అందిస్తున్న జిల్లా ప్రధాన న్యాయాధికారికి, అలాగే ఇతర న్యాయాధిపతులందరికీ, అదేవిధంగా జిల్లాలో శాంతి భద్రతలని కాపాడుటకు కృషి చేస్తున్న కమిషనర్ ఆఫ్ పోలీస్ వారికి, వారి సిబ్బందికి నా ధన్యవాదాలు. ప్రభుత్వ పథకాలను ప్రజల వద్దకు సమర్థవంతంగా చేరవేస్తున్న జిల్లాధికారులందరికీ అభినందనలు. జిల్లా అభివృద్ధికి సహకారం అందిస్తున్న బ్యాంక్ అధికారులకి, స్వచ్ఛంద సంస్థలకి, ప్రజలకి, ముఖ్యంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొని నేటి తరానికి స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచిన జిల్లాకు చెందిన స్వాతంత్ర సమర యోధులకు నా నమస్సుమాంజలు. జిల్లా సమగ్ర సర్వతోముఖాభివృద్ధికి సంక్షేమ పథకాల ద్వారా పేదరిక నిర్మూలనకు మీ అందరి సహకారం కోరుతూ మరొక్కసారి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి ద్వారా సెలవు తీసుకుంటున్నాను.